నేను midde thota చేయటానికి స్ఫూర్తి ఆడవాళ్ళే ఒక విధంగా. ఎట్లా అంటే, నేను ఒక 30 ఏళ్ళు గోదావరిఖనిలో పెరటి తోట చేసుకున్నాను. నేను 10 ఏళ్ళ క్రితం హైదరాబాద్లో ఇల్లు కట్టించుకుంటప్పుడు నాకు పెరటి తోట సమస్య ఎదురైంది. స్థలం ఉండదు కదా ఇక్కడ, మనం ఇల్లు స్థలం ఇంటి స్థలం కొనేసరికి మన జేబు సగం ఖాళీ అయిపోతుంది. సో పెరటి తోట లేకపోతే నాకు బ్రతకడం కష్టం. కూరగాయలకు లేకపోవడం సమస్య కాదు, బ్రతకడం కష్టం. సో అంచేత నాకు పెరటి తోట సమస్య ఎదురైనప్పుడు మరి పైన terrace garden చేసుకోవచ్చా అన్న ఆలోచన వచ్చి, అప్పుడు హైదరాబాద్లో నేను అక్కడక్కడ స్నేహితుల ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు టెర్రస్ల మీద ఆడవాళ్ళు ఏదో ఒక పూల మొక్క పెంచుకోవడం, 2-3 పూల మొక్కలు టెర్రస్ మీద పెంచుకోవడం చూసేవాడిని. ఒక గులాబీ మొక్క, కనకాంబరం మొక్క, లేకపోతే ఒక తులసి మొక్క అట్లా ఉండేవి టెర్రస్ మీద. ఒక రంజన్, పగిలిపోయిన రంజన్లోనో ఏదో ఒక పగిలిపోయిన బకెట్లోనో ఏదో పెట్టుకుంటారు. ఆ కోడిగుడు ఆ పొట్టు వేస్తారు, టీ పౌడర్ వేస్తుంటారు, దాంట్లో కనపడేవన్నీ అది చక్కగా పూలు పూసేవి. సో ఇలా చేయటం సాధ్యమైనప్పుడు దీన్ని పూర్తి స్థాయిలో మనం ఎందుకు గార్డెన్ చేయకూడదు. అప్పుడైతే నేను 10.5 సంవత్సరాల క్రితం అయితే చూడడానికి కూడా terrace garden model అయితే లేదు. నేను ఎక్కడికి వెళ్ళి చూడలేదు. ఎవరైనా రామరాజు లాంటి వాళ్ళు చేస్తున్నారు అప్పటికే, కానీ వాళ్ళు కేవలము కూరగాయలకు ఆయన ఎప్పుడు కూడా అప్పటికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ ప్రచారం ఉధృతమైన తర్వాత ఆయన కూడా భయపడిపోయి సో కూరగాయల్లోకి ఆయన కూడా మారిండు. రకరకాల మొక్కలు ఆయన పెంచేవాడు. సో అందువల్ల 10.5 సంవత్సరాల క్రితం అయితే టెర్రస్ మీద నుంచి ఉత్పత్తుల్ని తీసిన రైతుల్ని అయితే నేను చూడలేదు. సో అంచేత ఈ స్త్రీలు చేస్తున్న చిన్న ప్రయత్నాన్ని ప్రేరణగా తీసుకుని దాన్ని పూర్తి స్థాయిలో గార్డెన్గా ఎందుకు చేయకూడదని అయితే నేను అప్పుడు నిర్ణయించుకున్నాను. సో అందువల్ల ఈ గ్రో బ్యాగులను మనము తాత్కాలికంగానే వాడవచ్చు. హార్టికల్చర్ శాఖ తక్కువ ఖర్చుతో కాస్త సబ్సిడీల మీద ఇవ్వాలి కనుక, ఎక్కువ మందికి ఇవ్వాలి కనుక వాళ్ళు చాలా తక్కువ ఖర్చు వ్యవహారం చూసుకుంటారు. నన్ను అడిగినప్పుడు ఇప్పుడు సూర్యాపేటలో ఇంకా వార్త బయటికి రాలేదు, కానీ 3 ఏళ్ల క్రితం ఇంటి పంట పుస్తకాన్ని అక్కడ ఆవిష్కరించినప్పుడు జగదీశ్వర్ రెడ్డి మంత్రి, తెలంగాణ మంత్రి ఒక ఆయన ఆ పుస్తకాన్ని ఆవిష్కరించి ఆయన టెర్రస్ గార్డెన్ల వల్ల లాభాల గురించి వాళ్ళందరికీ చెప్తూ ఉన్నప్పుడు, మీరు ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా సరే కొత్త విషయం అర్థం కాదు, సూర్యాపేటలో ఒక మోడల్ terrace garden కట్టించండి అని నేను అడిగితే నేను తప్పకుండా కట్టిస్తా అన్నాడు. 3 ఏళ్ల తర్వాత ఆయన తన ఇంటి మీదనే ఒక మంచి terrace garden కట్టించుకుంటున్నాడట. కట్టిన వాళ్ళు నాకు చెప్పారు. ఆయన కట్టడమే కాకుండా 34 వార్డుల సూర్యాపేటలో 34 వార్డుల నుంచి 34 మంది గెలిచిన వార్డు మెంబర్లను, మున్సిపల్ కమిషనర్ను మా టెర్రస్ గార్డెన్కి 2 విడతలుగా పంపించాడు.
ఎటే టైంలో సూర్యాపేటలో అన్ని వార్డుల మీద టెర్రస్ గార్డెన్లు ప్రారంభించాలి అని వాళ్ళు అప్పుడు అనుకున్నారు. ఇప్పుడు వందల సంఖ్యలో అసలు అనేక ఇళ్ల మీద చేయించడానికి ఇప్పుడు వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. గ్రో బ్యాగులు దాటితే మనకు సిమెంట్ కుండీలను వాడుకోవచ్చు, మట్టి కుండీలను వాడుకోవచ్చు. అయితే ఇవి ఏవైనా సరే పూల మొక్కలకు మాత్రమే పనికొస్తాయి. లేదు ఒక కుండీలో ఒక బెండ మొక్క పెట్టుకోవచ్చు, ఒక వంగ మొక్క పెట్టుకోవచ్చు, అంతకంటే ఎక్కువ మనకి ఇంకేమీ సాధ్యం కాదు. కనుక ఇటుకల మడులు కట్టుకున్న తర్వాత లేదా ఫైబర్ మడులు వేసుకున్న తర్వాత మిగిలిన ప్లేసులల్లో అన్నింటిళ్ళల్లో మీరు కుండీలకు ప్రాధాన్యత ఇవ్వండి. మిద్దె తోటలో కూరగాయలు, పండ్లు అన్ని రకాల పండ్లు మిద్దె మీద పండించవచ్చు. ప్రతి 2 కూరగాయల మడులకు ఒకటి చొప్పున మీరు పండ్ల మొక్కను పెంచుకున్నట్టయితే మిద్దె మీద సహజంగానే నీడ, తద్వారా చల్లదనాన్ని కలుగజేసిన వాళ్ళం అవుతాం. వేసవి తాపం నుంచి మిద్దె తోటలను కాపాడడానికి అది బాగా ఉపయోగపడుతుంది. పైన మనమేమి షేడ్ నెట్ వేయక్కర్లేదు ఖర్చు పెట్టి, అక్కడక్కడ మిద్దె మీద పండ్ల మొక్కలను కనుక పెంచినట్టయితే తప్పనిసరి మిద్దె మీద పండ్ల మొక్కలు 10-12 రకాలైనా అక్కడొకటి అక్కడొకటి అంతా తోట అంతా కూడా వేసుకోవాలి. అయితే ఆ పండ్ల మొక్కకు వాడే మడి మాత్రం కొంచెం లోతు ఎక్కువ కట్టించుకోవాలి. ఓ 2 ఫీట్ల లోతు ఉండాలి. 4 ఫీట్ల పొడవు వెడల్పు, 2 ఫీట్ల లోతు ఉంటే, ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది పండ్ల మొక్క కనుక కుటుంబ అవసరాలకు తగినన్ని పండ్లు కావాలి అంటే ఆ మాత్రం తప్పనిసరి మనం దానికి కేటాయించాలి. ఆ మట్టిలో ఇంకో మొక్క పెట్టకూడదు, ఏ కూరగాయ మొక్క కూడా దాంట్లో పెట్టకూడదు, ఆ మొక్కకి అది కేటాయించాలి. ఏవైనా పెట్టాలంటే ఆ మడి మీద మీరు చిన్న పాత్రలు పెట్టుకుని దాంట్లో పెట్టుకోవాలి. ప్రధాన మొక్కకు కేటాయించిన మట్టిని ఇంకా దేనికి కూడా మనం వాడకూడదు, ఎందుకంటే ఉన్న మట్టే పరిమితం. అది అంచేత పూల మొక్కలు కూడా పండ్ల మొక్కలతో పాటు తోటలో సంవత్సరం పొడుగుతా పువ్వులు పూసే అన్ని రంగుల పూల మొక్కలను కూడా తోటలో పెంచాలి. మీ అందరికీ తెలుసు, పాలినేషన్ ప్రక్రియకి పూల అవసరం బాగా ఉంటుంది. ఆ కారణం చేత పూల మొక్కలు కూడా అన్నీ కూడా మనకి టెర్రస్ గార్డెన్లో, పెరటి తోటల్లో చాలా అవసరం. ఈ విధంగా కంటైనర్ల గురించి మనం మాట్లాడుకుంటే ఇన్ని రకాలు ఉన్నాయి. నా అనుభవం అయితే మట్టి ఇటుకలు, రెండవ ప్రాధాన్యత ఫైబర్ టబ్బులు, ఇక మిగతా సిమెంట్ కుండీలు, మట్టి కుండీలు పూల మొక్కలకు వాడుకోవచ్చు. ఇది మడుల నిర్మాణానికి సంబంధించిన ప్రధానమైన సబ్జెక్టు. ఇంకొక చిన్న అంశము, మన టెర్రస్ మీద 4 వైపులా రక్షణ గోడ ఉంటుంది 3 ఫీట్ల హైట్తో.
ఆ గోడను మనం బేస్ చేసుకుని నాలుగు వైపులా నిలువు పందిరి కనుక కట్టుకున్నట్టయితే, మనకు పందిళ్ళని ఇలా వేస్తాం, హారిజంటల్గా వేస్తాం. మనకు హారిజంటల్గా వేస్తే కింద నీడపడి ఏ మొక్క అవ్వదు. పందిరి ఎంత వెడల్పు ఉంటే కింద వేరే మొక్కలు సాధారణంగా అవ్వవు. ఎందుకంటే మొక్కలు ఎదగాలంటే 4-5 గంటలు ఎండైనా పడాలి మొక్క మీద. కనుక ఇప్పుడు మన చుట్టూ నాలుగు వైపులా ఈ గోడ ఎలా ఉందో అట్లాగా మనము నిలువు పందిరి వేసుకుంటే తీగ జాతి మొక్కలన్నింటినీ కూడా మనం ఆ చుట్టూ పెంచుకోవచ్చు. ఆ చుట్టూ కూడా ఒక మడుల వరుసను డిజైన్ చేసుకున్నట్టయితే ఆ మడుల్లో తీగ జాతులు బీర, సోర, కాకర, కూరగాయల రకాల్లో సగము తీగ జాతులు ఉంటాయి. కనుక అన్ని రకాల తీగ జాతుల్ని మీరు నిలువు పందిరికి 8 ఫీట్ల హైటు లేదా 10 ఫీట్ల హైటు దాకా కూడా నిలువు పందిరి పెట్టుకోవచ్చు. ఆ గోడను 3 ఫీట్ల గోడను బేస్ చేసుకుని 2 అంగుళాల జిఐ పైపులు ఉంటాయి, వాటినైనా బిగించుకోవచ్చు. 10 ఫీట్లకు ఒకటి దూరం చొప్పున పైపులను బిగించుకొని అది కాస్త ఐరన్ వర్క్స్ చేసేవాళ్ళు ఆ పని చేస్తారు. మీకు అది ఎలా ఉంటుంది అంటే కూడా మీకు వెతికితే మోడల్స్ కూడా దొరుకుతాయి, ఆ బొమ్మలు ఫోటోలు కూడా దొరుకుతాయి. midde thota పుస్తకంలో ఉన్నాయి, యూట్యూబ్లో మీకు ఈ మధ్య దాన్ని కూడా ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. అట్లా నిలువు పందిరి కట్టుకోవడం వల్ల, ఎందుకంటే మిద్దె మీద మనకు స్థలం పరిమితి ఉంటుంది, దాన్ని అధిగమించాలి అంటే మనం చుట్టూ నిలువు పందిరి వేసుకోవటం అవసరం. ఆ నిలువు పందిరి వేసుకుంటే చాలా ప్లేస్ని మనం క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. సో అది రెండో దశలో మీరు చుట్టూ నిలువు పందిరి మిద్దె తోటను మడులు కట్టించుకోవటం ఒక దశ. రెండో దశలోకి వెళ్ళినప్పుడు నిలువు పందిరి వేసుకోవటం రెండో దశ. ఇవన్నీ ఒకేసారి చేయలేం, అంచెలంచెలుగా చేసుకుంటే బాగా నిర్మాణం అవుతుంది తోట. నిలువు పందిరి అడ్డం పొడుగు తీగలు కట్టుకోవడం, మనం బిగించుకున్న పోల్స్కి అన్ని తీగలు కట్టుకోవడం, ఎవరికి తోచిన పద్ధతిలో ఫీటు దూరం ఉంటే సరిపోతుంది, తీగకు తీగకు మధ్య ఎటు చూసినా ఫీట్ ఉంటే సరిపోతుంది, తీగలన్నీ కూడా అల్లుకుంటాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం rythunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.